అఘోరి అరెస్ట్ లో ప్రధాన పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు మాధురి గారు ఒకసారి మాట్లాడి చూద్దాం మాధురి గారు ఎలా అనిపిస్తుంది అఘోరి అరెస్ట్ ఎలా అనిపిస్తుంది మీడియా మిత్రులందరికీ నమస్తే సో మా పోరాటాన్ని ఇంత ముందు తీసుకుని వచ్చిన మీరు మీడియా మీడియా మిత్రులకి థ్యాంక్ యూ సో వారికి శిక్ష పడింది చాలా సంతోషం ఉంది ముందు నుంచి మీకు తెలుసు నేను మా పోరాటం ఎలా ఉందో ముందు నుంచి తెలుసు మా పోరాటము కానీ ఈ రోజు వారికి శిక్ష పడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఇంకొక దొంగ నా కొడుకు రావాలంటే పడాలి నిజంగా చెప్పండి ఇలాంటి వాళ్ళు అంటే ఇప్పుడు ట్రాన్స్జెండర్ కాకుండా ఇప్పుడు తను ఒక అబ్బాయి కాకుండా పెళ్లి చేసుకున్నాడు ఎలా చూడొచ్చు సో వాడు ఒక బేవర్స్ నా కొడుకు వాని గురించి వాని గురించి ఒక క్లారిటీ నేను ఇచ్చా ఆల్రెడీ ఇంకా కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదు కానీ మాధురి మాట్లాడిందంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అరే నా కొడుకు మాధురంటే అనుకుంటున్నాడా బడవే నా ఇంకా బతికే వాళ్ళం నీలాగా డబ్బులు మోసాలు చేసే బతికే వాళ్ళం కాదు ఏమనుకుంటా ఈరోజు ఏపీ తెలంగాణలో మాధురి గుర్తిస్తుంది అంటే నా పోరాట నువ్వు నా పోరాట కొడక నువ్వు గీనా ఇంకోసారి ఇలా చేస్తే చెప్పు తెగిలా కొడతా వారు అన్ని కారణం వల్ల సర్జరీ చేసుకోవచ్చు ట్రాన్జర్ ఇప్పుడు నేను ట్రాన్స్జర్ ఉన్నా నేను ఇలా ఉన్నా అడుపులలాగా లేనా నేను ఆడపిల్లలాగా లేనా మాది మేము ఒక అసలైన ఆడ రూపం అమ్మవారి వాడేది వాడు కొడుకు వాడు కొడక మీరు మాట్లాడింది తప్పు అన్నట్లుగా ప్రియా చౌదరి గారు మాట్లాడారు కదా సో ఏం చెప్తారు అమ్మ ప్రియా చౌదరి మేడం ఎక్కడెళ్ళారు ఎక్కడెళ్ళారు ప్రియా చౌదరే అమ్మ ప్రియా అక్కడ అలా నవ్వా రిక్రా ఎందురా ఇప్పుడు ఎవరు గెలిచారు నా ఏం గెల్చి మీ నువ్వు గెల్చావా నేను గెల్చానా నోట్ ఎవరు చేసుకున్నావా ఆల్ ని శ్రీనువా మాట్లాడదురా ఆ ఖబార్తా ఆ దమ్మట్టి అమ్మంటా ఆ ఖబార్తా ఫైనల్ కి ఏం చెప్తాం ఇలా సనాతన ధర్మం అనే పేరు పెట్టుకొని ఇలా ఆడపిన మోస్కిట్ ఉండి సో ఇలా భవిష్యత్తులో ఎవరు రాకుండా ఉంటారు సో ఎవరైనా కానీ రావాలంటే తెలంగాణలో అడుగు పెట్టాలంటే మాదిరికోవాలని ఆ కొడుకు శివరుద్ర సాధు గారు అగోరి అయితే అరెస్ట్ అయిపోయింది సో ఈ చాప్టర్ ఇంతతో క్లోజ్ అయిపోయినట్టు కనిపిస్తుంది ఒకసారి మాట్లాడు చూద్దాం సో గురుగారు చెప్పండి ఇప్పుడు అఘోరి అరెస్ట్ ఎలా చూడొచ్చు అగోరి అరెస్ట్ అయిందని చెప్పడం చాలా మంచిది అగోరి కంటే ముందు ఎల్లూరు శ్రీనివాస్ అని పేరు వాడండి మీరు అందరూ కాబట్టి న్యాయం ఉందని ధర్మం బతుకుందని తెలుస్తుంది మనందరికీ మీరందరూ కూడా ఇలాంటి విషయాలకు ముందుకు రావాలి శాసనాన్ని ధర్మాన్ని గెలిపించాలి ప్రతి ఆడబిడ్డ కదిలింది సోషలైజేషన్ మీడియా అందరు కదిలారు మీరందరూ కదలడం వల్ల ఇది ప్రజల విజయం అని నేను ప్రకటించగలను ఇది ప్రజల విజయం అని నేను గౌరవంగా చెప్పగలను ఇది మీడియా సోదరులు పోలీస్ అధికారులు ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబంలో ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరి విజయం అని చెప్పగలుగుతాం కాబట్టి వరిసినేని వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్కి అప్పచెప్పాలి ఈ రాధికా అమ్మాయికి న్యాయం చేయాలి ఇంకా వేరే ఆడవాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళకి న్యాయం చేయాలి ముఖ్యంగా ఎవరో పదిహేను లక్షలు అని చెప్తున్నారు కదా ఆ అమ్మాయి కూడా న్యాయం చేయాలని చెప్పుకోరుతున్నాను స్వామి నష్ శివ దాని పాత్ర పోషించారనే చెప్పుకోవచ్చు భవిష్యత్తులో కూడా ఇలాంటి వాళ్ళు రాకుండా రాత్రులు న్యాయంగా వచ్చినా కూడా ఊరుకునే ప్రసక్తి లేదు న్యాయంగా నేను పూజలు చేస్తాను కదా నేను ధర్మంగా ఉంటాను కదా కాబట్టి ధర్మం చాలా ముఖ్యమైన చెప్తున్నాను స్వామి నమశివ నమహా కంప్లైంట్ చేశారు కదా కంప్లైంట్ అది నాకు ఇప్పుడు ఆర్డర్ వచ్చింది ఇప్పుడు నేను తీసుకోవడానికే వచ్చాను నేను అంగోరి ఒక వీడియోలో మీరే తన దగ్గరికి వెళ్ళారు అన్నట్లుగా చెప్పుకోచ్చింది తన దగ్గరికి ఇప్పుడు మీ మీడియా వాళ్ళు ఉన్నారు తప్పగా అనుకోండి ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారా నేను మిమ్మల్ని పిలిచానా ఇది కూడా అంతే ఆమె ఒక లేదు తను ఇప్పుడు ఒక దగ్గరికి వచ్చి ఒక టెంపుల్ విజిట్ చేస్తా ఉంటే అందరు వెళ్ళంటే నేనే వెళ్ళాను నేను వెళ్ళి విజిట్ చేసేసి ప్రేమించలేదు అది ప్రేమ అని ఎందుకు అనుకుంటున్నారన్న ఇప్పుడు ఆమె ఆమె భక్తి రూపంలో వచ్చింది అదే భక్తిగా తను కలవడానికి వెళ్ళాను అదే భక్తిగా తనకు కొలవడం జరిగింది అదే భక్తిలో తనను ప్రేమించడమా ఇష్టపడడమా గౌరవించడమా అలాంటి రకరకాల రకరకాలు మనం దేవుడి దగ్గరికి కానీ ప్రేమించి స్వామిని పెళ్లి చేసుకోం కదా అంటున్నాడు ఇప్పుడు నేను పెళ్లి పెళ్లితో భక్తి పరంగానే వెళ్ళాము అది ఆమె ఇంకో రకంగా అంటే నేనేం చేయాలి ఇప్పుడు వర్షిణి ఉంది వర్షిని ఏ రకంగా వెయింది అని చెప్తారు చెప్పండి ఆమె ఏ రకంగా వెళ్ళింది మీరే చెప్పండి ఒక తల్లి అన్నది వర్షిణ్య వర్షం వర్షం ఒకటే ఆహా నేను మీకు అర్థం కావాలని చెప్తున్నాను ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కాదు ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా వెళ్ళి పెళ్లి చేసుకుంది ఆమెను నేనైతే అలా కూడా నేను ఏం పెళ్లి చేసుకోలే వర్షిణి మోసపోయిందా మీరు మోసపోయారు ఇప్పుడు నేనైతే మోసపోయాను ఇక ఆమె మోసపోయిందా మోసం చేసిందా తెలియదు నాకైతే సో అది ఎలా చూడొచ్చు ఇప్పుడు మీరు అంటున్నారు వర్షిణుడు కూడా పోయిందని వర్షానికి మీకు పెద్ద తేడా ఏం లేదు కదా తేడా తేడా ఉందా లేదా అనేది చూసే వాళ్ళకి మీకే తెలియాలి ఎందుకంటే ఇప్పుడు నేను నేనున్న నా పక్కన ఆమె ఉన్నదా నేను ఒక బాధితురాల్ని నేను తనతోటి ఒక రకంగా నేను మోసపోయాను నా లాంటిది ఇంకెవరు అని చెప్పేసి నేను వచ్చాను వీలైతే దీన్ని ఖండించండి అంతే నెక్స్ట్ గది కూడా అదేనా మొన్నటిదాకా అమ్మాయి మీద మంచి అభిప్రాయం ఉండే అన్న కానీ టూ డేస్ నుంచి అసలు పెద్ద కిలాడీ అని వార్తలు కూడా వస్తున్నాయి బహుశా కావచ్చు చర్యలు కూడా కాదన్న జీవిత ఖైదీ కూడా కాదు స్పాట్ లో ఉరి తీసేయాలే అదొక్కటే నేను కోరుకుంటున్నాను ఇంకొకరు కూడా ముందు అది అది నాకు తెలీదు అవి లేదు లేదు సో అఘోరి అనే ఈ నకిలీ శ్రీనివాస్ వెనక చాలా పెద్ద పొలిటీషియన్స్ ఉన్నారు ఆ ధైర్యంతో ఇవన్నీ చేసుకొస్తున్నాడు అంటున్నారు ఒకవేళ ఆ ఘోరికి శిక్ష పడ్డ రేపటి రోజున మీరు టార్గెట్ అవ్వరా ఒకవేళ మిమ్మల్ని టార్గెట్ చేస్తే మీ పరిస్థితి అంది అగోరికి సంబంధించిన వ్యక్తులు ఇప్పుడు ఆమె బయటకు వస్తుందా సరే బయటకే వచ్చింది అనుకో మీరు అన్నట్టుగా జరిగింది అనుకో నన్ను టార్గెట్ చేసింది అనుకోండి మరి నన్ను టార్గెట్ చేసింది తనే తనే తన తరపున వాళ్ళని తెలుస్తుంది కదా ఎట్లా వదిలిపెడతారు చెప్పండి ఇప్పుడు నాకు ఇక్కడ కూడా న్యాయం జరగలేదు అనుకో నేను డిపార్ట్మెంట్ లో కూడా నేను ఇంతవరకు అయితే అనుకోవట్లేదు స్వామి గారికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి పోలీసు డిపార్ట్మెంట్ వారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలమ్మ మా పాపని అట్లా తీసుకెళ్ళి మా కడుపు శాఖం చూసి మాకు సీసీటీవీ బాగా తీసుకొచ్చారా ఇంట్లో ఉన్నప్పుడు మీతో వరుసలు కూడా అర్థమయ్యి మేము కొట్టామండి అర్థమై కొట్టి బ్యాక్ గెరాడ్రెస్ అయితే వెళ్ళిపోయిందండి అర్థమైందండి అర్థమైంది వరుసలు వరుస కలిపోద్దు మా టీట కా నువ్వు శివ పూజ అంట నువ్వు మాతంగ రూపంలో వచ్చావు నిన్ను మాతగా కొలుసావు ఇట్లా సనాతన అఘోరం ముసుకులో వచ్చి సనాతన ధర్మానికి మోసం చేయడం మంచిది కాదు మా పాప మా పాపను నువ్వు అట్లా తీసుకెళ్ళొద్దు నువ్వు పెళ్లిళ్ళు వద్దు అని మేము చెప్పి తన్ని పవలేసామండి ఆ ఇంట్లో అయ్యో పసలు అయ్యో రాసి పిల్లకి ఇట్లా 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 మెళకలు వేసుకుని పూజ చేసుకునేది అప్పుడే పాప జస్ట్ భోజనానికి అని వెళ్ళిందండి ఆ గంటలోనే వాళ్ళు ఇట్లా చేయడం జరిగిందండి లేదండి అమ్మ అమ్మ అనేది అంతేనండి మేము గురు శిష్యుల బంధం అనుకున్నాం కానండి ఈ దొంగ వేషంలో వచ్చి కామపీసాసుడు నర్రాపుర్రా రాక్షడి తీసుకెళ్ళిపోయిన పిల్లలు జీవితం ఆగం జాతాడని అనుకోలేదు మా అమ్మ ఇష్టంతో పోలేదండి నువ్వు కాగితం రాసిరా నేను మేజర్ అని చెప్పేసి పోలీసులు ఏమి చేయలేరు వీడియో ఏం చేయలేరు నాని వెళ్ళామంటే ఉండొచ్చా కాగితాడి అట్లా చెప్పు కడుపులో మరుగు మంది ఇచ్చాడు చేశాడు అండి వర్షిని పోలీసు దగ్గర సేపుగా ఉన్నా అనుకో నేను విన్నానండి ఇంకా నేను పిల్లల దగ్గరికి వెళ్ళి మేము కలుసుకోవాలండి మా దగ్గర నుంచి వచ్చింది కమ్మంటే మా దగ్గర నుంచి సూసైడ్ చేసుకుని ఆనందంగా ఆ పిల్ల కార్యక్రమాలు మళ్ళీ అండి రాకేం చేస్తుంది అంటే రాను నేను అసలు తెలుగు రాష్ట్రాల్లోనే ఉండను చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయింది కదా మీ అమ్మాయి అట్లా వెళ్ళిపోయింది ఆయన చెప్పండి చెప్పించాడా అంటే అంటున్నాడు కదా ఎప్పుడైనా ఎప్పుడైనా నువ్వు వెళ్ళి మీ అమ్మా నాన్నీ కలవచ్చు చూడొచ్చు నేనేం అడ్డుపడను అని కూడా మరి ఇరవై రోజుల్లో మరి ఫోన్ కూడా మాట్లాడలేదు అండి మాకు తల్లిదండ్రులకి ఎంత అండి బిడ్డ ఏమైపోద్దు ఏమైందో ఏం చేస్తాడో అడు చూస్తే మంచాడు కాదు ఓ పక్కన పెళ్లి చేసుకున్నాను పక్కన మోసం చేస్తాడు ఇవన్నీ వస్తుంటే తల్లిదండ్రులు మాకెంత కడుపు కావాల్సి ఉంటుందండి వాడు ఏం చేస్తాడండి పంపిలేదు ఇరవై రోజుల్లో పెళ్లి మేము ఎట్టి పరిశీలి అది పెళ్ళే కాదు మాకు మేము ఎట్టి సమ్ముఖము లేదు మాకు అది పెళ్ళే కాదు నా బావా బంగారం అని అవన్నీ పొగుడు పొగులను దగ్గర బలవంతం చేసి చేపించుకుని అవునండి మందు పెట్టి వసీక కడుపులో మందులు చేత అలా చేస్తుందని అనుకుంటానండి ఎలాంటి శిక్ష పడాలను అగవరి అగోరికి నా ఆడపిల్లలాగా రాజకీయ లాగా ఇంకా ఆడపిల్లలు వచ్చి ఇట్లా నేను మోసపోయాను అనుకోకుండా గురుశిక్షగానే ఎన్కౌంటర్ చేయాలని నేను అనుకుంటున్నాను ఓం నమ సంభవాయోభవాయమ శంకరాయేశ్వరాయమ శివాయతరాయ ओम वायाय स्वाहा প্রজवाय स्वाहा वियाय स्वाहा गृदवे स्वाहा वजवे स्वाहा वर्तवे स्वाहा मदाय स्वाहा मुद्दाय स्वाहा शनमेतवा निवेश्व अदित्ये स्वाहा विष्णुए स्वाहा आयुर्जे कल्पदां महा